ఒక రోజున ఆయన అట్ట అట్ట పోతా ఉంటే వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చారు. అల్లరి అల్లరి జరుగుతోంది. అలా ఇలా పోయి అందరూ రాళ్ళు ఏరుకుంటూ ఉన్నారు. ఎందుకు? వ్యభిచారంలో పట్టబడే స్త్రీని రాళ్లతో కొట్ట చంపమని మోషే ధర్మశాస్త్రం సెలవిస్తూ ఉంది. రాళ్ళు ఏరుకుంటూ అల్లరి అల్లరి జరుగుతూ ఉంది. యేసుక్రీస్తుల వారు పోయినారు. మెల్లిగా పోయి, ఏమైంది ఏమైంది ఏం జరుగుతుంది ఏమైంది అని అంటే, ఆ స్త్రీ పాపంలో పట్టబడింది, వ్యభిచారం చేస్తూ పట్టబడింది. మోషే ధర్మశాస్త్రానుసారం రాళ్లతో కొట్టి చంపాలి. ఆయన ఆలోచించి, నేను వాస్తవానికి అందరు పాపం చేసిన వారే, వాక్యం సెలవిస్తుంది, అందరు పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చు అన్నారు. ఎస్, యేసుక్రీస్తుకు అన్నీ తెలుసు. ఆయన నెమ్మదిగా కూర్చొని వాళ్ళతో అన్నాడట. ఏమన్నాడు ఆయన? మీలో పాపము చేయని వాడెవడో వాడు మొదటగా రాయేయండి అన్నాడట. చెయ్యెత్తండి, పాపం చేయనోడు చేయెత్తండి అంటున్నాడు. చెయ్యి ఎత్తండి, రాయేయడానికి చేయెత్తండి, పాపం చేయని వాడు మొదటగా అని చెప్పి కింద వంగి ఏదో రాస్తున్నాడట. కాసేపటి తర్వాత ఆయన రాస్తూ రాస్తూ అలజడి ఏం లేకపోయేసరికి తల ఎత్తి చూస్తే ఎవడు లేడు. అరే, ఇప్పటిదాకా ఇంతమంది రాళ్ళు పట్టుకుని నిలబడి ఒక్కరు కూడా లేరు. ఏమైందమ్మా, ఎక్కడ వీళ్ళంటే వాళ్ళంతా ఎవరు రాయి వేయలేకపోయినారు ప్రభా, వెళ్ళిపోయినారు అంటే, నేను కూడా నీ మీద రాయి వేయను అని అన్న తర్వాత అంటాడు ఆయన, ప్రభా నన్ను క్షమించండి, నీ పాపాలు క్షమించబడ్డాయి, వెళ్ళు, వెళ్ళి మరలా పాపము చేయకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ పాపాలు క్షమించబడ్డాయి, వెళ్ళి మరలా పాపము చేయమాకు. అంటే క్రీస్తును వెంబడించడం అంటే ఏంటి? ఇకపైన నూతన జీవితం. చేసింది మరలా చేయమాక. ఆ చేసేది ఒకవేళ వాక్యానుసారము కానిదా, పాపమా, దేవుని కోపం పెట్టేదా, ఆయాసం కలిగించేదా, దాన్ని చేయమాక, దాన్ని మానేసి ఇకపైన దాన్ని చేయమాకు. ఇంకొక వాడిలో ఆయన ఇకపైన దాన్ని చేయమాకు అని అంటున్నాడు. దాని పర్యాయ పదం నాకు అర్థమైంది, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు. దాని పర్యాయ పదమే ఇంకోసారి ఆ పాపాన్ని చేయమాక. అంటే it's a brand new life. ఏమి ఓ 10 సంవత్సరాలు వాడిన తర్వాత దాన్ని రిపేర్ చేసేది కాదు ఇది. It's a brand new life.
దేవుడు కొత్త కార్లాగా తయారు చేస్తాడు. నేను అక్కడ పాపము లేనిదిగా తయారు చేస్తాడు ఆయన, కల్మషము లేనిదిగా, దేవుని కొరకు నిజమైన ఒక బలిగా. అదే ఒక నూతనమైన జీవితం మరలా చేయాలంటే ఇంతకుముందు చేసింది మళ్ళా చేయకుండా ఉండడమే యేసుక్రీస్తును వెంబడించుట. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. విషయాలన్నీ వెనకని వదిలిపెట్టేసి రావడం, పాపాన్ని వెనక వదిలిపెట్టేసి రావడం, లోకాన్ని వెనకనే వదిలిపెట్టేసి రావడం. అర్థమవుతుంది అందరికీ? దేవుని స్తోత్రం కలుగును గాక. అన్ని వెనకనే వదిలిపెట్టేసి రావడం, అయిన వారిని వదిలిపెట్టి రావడం, ఆస్తులు వదిలిపెట్టి రావడం, ఉద్యోగాలు వదిలిపెట్టి రావడం, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, అన్ని పొలములను, ఇండ్లను అన్ని వదిలిపెట్టి రావడం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మొన్న ఈ మధ్య వాక్య ధ్యానం చేస్తూ ఉంటే ఆ రోజున అపోస్తుల పాదముల యొద్ద తీసుకొచ్చి అమ్మి పెట్టారంట. ఎందుకు పెట్టారు తెలుసా? ఉత్తరం తెచ్చి పెట్టారంట వారు. వాళ్ళకి ఎవరు చెప్పలే, కలిగింది అమ్మేసి తీసుకొచ్చి పెట్టేస్తారు సేవ కొరకు. వారు పాస్టర్ గారు చేతిలో పెట్టినారు, అయ్యా మీరు సేవ చేయండి, ఆత్మలు సంపాదించండి. సమస్తాన్ని విడిచిపెట్టడమే ఆయనను వెంబడించడం. చర్చికి రాగానే సరిపోదు, విన్నారుగా చాలా జాగ్రత్తగా. నువ్వు చర్చికి వచ్చినంత మాత్రాన వధువు కాసాలవు, నువ్వు కానుకలు ఇచ్చినంత మాత్రాన వధువు కాసాలవు, ప్రార్థన చేసినంత మాత్రాన వధువు కాసాలవు. It's brand new life. ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయడమే ఆయనను వెంబడించడం, లేదా వధువు యొక్క జీవితంలోనికి రావడం. ఇది నాన్న వారు అన్ని వదిలిపెట్టి ఆయనను వెంబడించి ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయనను వెంబడించడము అని అంటే ఆయనతో గడపడము, ఆయనతో ఉండడము, ఆయన ఎటు పోతే అటు పోతే ఆయనతో ఉండడము, ఆయనతో పాటు తినడము, ఆయనతో పాటు తిరగడము, ఆయన చెప్పిన పనులు చేయడము. స్పిరిచువల్గా ఈ దినాలలో తీసుకోండి దాన్ని మీరు. ఆమేన్. ఆయన కొరకు ప్రార్థన చేయడము, ఆయన ఆరాధించడము, ఆయన వాక్యానుసారం జీవించడము, ఆత్మలు సంపాదిస్తూ ముందుకు వెళ్ళడము. దేవుని స్తోత్రం కలుగును గాక. Praise the Lord. Hallelujah. Amen, amen. వారు ఆయన వెంట పోయారు, ఆయన ప్రశ్నలు అడిగారు. అడిగారా? ఆయన ప్రశ్నలు అడిగారు, ఆయనను వివరణ అడిగారు, ఆయనతో భోజనం చేశారు, ఆయనకు డబ్బులు ఇచ్చారు, ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఆయనతో పాటు పడుకున్నారు. ఆమేన్. యేసుని వెంబడించడం అంటే ఎల్ల వేళలా ఆయనతో ఉండడమే. 24 hours. It's not like ఓ గంట ఉంటా, 2 గంటలు ఉంటా, ఆదివారం 2-3 గంటలు వచ్చి గడిపోతాడు. అలా కాదు, అది 24 hours, 24 గంటలు నీ జీవితం అంతా ఆయన కొరకు జీవించడమే. దేవుని స్తోత్రం కలుగును గాక. కన్ఫెసింగ్, ఆయనను ఒప్పుకొనుట, మనుషుల ముందు ఆయనను ఒప్పుకొనుట అంటే వెళ్ళి ఒక కరపత్రం పట్టుకొని పోయి ఏం చేయాలి? ఏం చేయాలి? సువార్త అందించాలి. ప్రజల ముందు ఆయనను ఒప్పుకోవడం, ఆయన నిజమైన దేవుడని, ఆయన నా వరుడై ఉన్నాడని, నన్ను రక్షించిన నా దేవుడై ఉన్నాడని ప్రజల ముందు ఆయనను ఒప్పుకోవడం, పబ్లిక్ ఆయన క్లెయిమ్ చేయడం, ఆయన నా దేవుడు, ఆయన సజీవుడై ఉన్నాడని. ఆమేన్. నాలుగు గోడల మధ్య కాదు, ఇక్కడ అరుచుకోవడం కాదు, ఇక్కడ ప్రజల మధ్యలో లోకంలోనికి వెళ్ళి యేసుక్రీస్తు నిజమైన దేవుడని, ఆయన నా దేవుడని, నా కొరకు చనిపోయినాడని, నన్ను రక్షించడానికి వచ్చి ఉన్నాడని, ఇప్పుడు నాలో ఉన్నాడని, ప్రైజ్ the lord, ఇప్పుడు నా హృదయంలో నివాసం చేస్తూ ఉన్నాడని ప్రజల ముందు ఒప్పుకోవడమే ఆయనను నిజంగా వెంబడించే జీవితం అది. అరే ఎంతమంది చేస్తున్నాం ఆ విధంగా ఇది నాన్న? ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుని వెంబడించడం అంటే ఆయనలాగా తయారవ్వడం. తయారవ్వడం అంటే వస్త్రధారణ కాదు, గుణములో ఆయనలాగా జీవించడం. In the likeness of Jesus Christ. Amen. Hallelujah.